Please do subscribe to Prajabheri News Channel.
జర జరుగుంది.
మనం చెప్పేది జీతం అయిపోయిందా? నెరవేరాలి, 100 రెట్లు నెరవేరాలి, 10 వంతులు దేవునికి ఇవ్వాలి.
ఛానల్ కూడా రిలీజ్ చేయండి ఇదే రోజు. బ్రహ్మాండంగా టీవీలో రావాలి, నిజామాబాద్ ఛానల్, మొత్తం తెలంగాణ.
అయ్యా స్వామి.
నాకు కనబడంది ఏమన్నా.
అకాలం చిహ్నం సర్వవ్యాధి నివారణం సాలగ్రామ తీర్థం శ్రీ విశ్వకర్మ పాదోదకం పావనం శుభం. అకాలం చిహ్నం సర్వవ్యాధి నివారణం సాలగ్రామ తీర్థం సర్వపాప విమోచనం శ్రీ విశ్వకర్మ భగవాన్ పాదోదకం పావనం శుభం. మీరు కూడా భక్తులు, వేద బ్రాహ్మణులు మీకు కనబడింది ఏముంటుందండి?
సార్.
కానీ తినండి, తినండి. మీరు కూడా కొంచెం తీసుకోండి. నాకు కూడా తొందరగా కొంచెం పెట్టేస్తే నీళ్ళు ఉన్నాయి కదా. తీసుకోనా, మీరు అందరూ తీసుకోండి. జర మంచిగా చేయండి, గేట్లు తీయండి.
ఇక్కడ ఉన్న దేవుని చూస్తారు. ఉంటే మాత్రం దేవుని మీరు చూడండి, మిమ్మల్ని దేవుని చూస్తారు. ఆ మంచిలో కొంత మంచి దేవుని చూడండి, అంతే. ఎక్కువ ఏం చేస్తారు అంతే. మళ్ళీ తీసి లోపల పెడదాము.
ఇలా.
మానవా ఏ మానవా ఇక్కడికి రావా, మందిరాన్ని చూడవా.
ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఫోటోలు అన్న చాలా ఏళ్ళ ఎక్స్పీరియన్స్.
పూజ్యులైనటువంటి విశ్వకర్మ భగవాన్ కి, విశ్వకర్మ భగవాన్ కి. గౌరవనీయులు పూజ్యులైనటువంటి ఈ కంఠేశ్వర్ టు ముబారక్ నగర్ తర్ప విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు విశ్వకర్మ జయంతి కాబట్టి విశ్వకర్మ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో ఎలా ఉందంటే, ప్రపంచం ఎలా ఉందంటే, ఎవరికి టైం దొరకకుండా తన సొంత పనుల కొరకు, స్వార్థమైన పనుల కొరకు ఆలోచన చేస్తున్న తరుణంలో మీలాంటి మనలాంటి భక్తులందరూ కూడా ఏదన్నా ఒక దేవుణ్ణి నిలుపుకొని మనము ఆరాధన చేసి ఆధ్యాత్మిక వాతావరణంలో మనము మన పిల్లల్ని పెంచాలనేటువంటి ఆశతో ఎందరో ఉన్నారు. ఆ మహానుభావులకు ప్రత్యేకంగా పాదాభివందనాలు చేస్తూ ఉన్నాను. ఈ విశ్వకర్మ విషయాన్ని ఆలోచన చేస్తే కొంచెం విషయంలో అసలు ఫస్ట్ సృష్టిని సృష్టించిందే విశ్వకర్మ భగవానుడు. ఆ విశ్వకర్మ భగవానుడు విశ్వకర్మ జాతికి చెందినవారు. మనం విశ్వబ్రాహ్మణులము. మరి మన విశ్వబ్రాహ్మణులైన విశ్వకర్మ గురించి ఎంతవరకు పట్టించుకుంటున్నాం అనేది ఇక ముందు ఆలోచన చేసి మన యొక్క విశ్వకర్మ జాతి ఔన్నత్యాన్ని కొరకు, సమాజ శ్రేయస్సు కొరకు అందరూ పాటుపడాలని మా ప్రత్యేక అభ్యర్థన. విశ్వకర్మ చేయందంటూ ఏమి లేదు. దేవతలకు కూడా ఎన్నో రకాల భవనాలు, ఇంద్ర భవనాలు ఎన్నో రకాల కట్టించాడు. సృష్టించింది అతనే. అతన్ని మర్చిపోతున్నారు, అందరూ మర్చిపోతున్నాం, మనం మర్చిపోతున్నాం. మనం మర్చిపోకుండా సమాజ శ్రేయస్సు కొరకు ఏమేం చేయనో దాన్ని మనం వెలికితీసి సమాజానికి తెలియజెప్పవలసినటువంటి అవసరం ఉంది.
విశ్వకర్మ యొక్క అల్లుడే సూర్యుడు. సూర్యునికి పొద్దుగాల నమస్కారం చేస్తూ ఉన్నాం. ఇది విశ్వకర్మ జాతి అనేది అందరం మర్చిపోతూ ఉన్నాం. మరి అలాంటి సూర్య భగవానుని జగత్తుకే వెలుగును ప్రసాదిస్తున్నాడు. మరి జగత్తుకు వెలుగును ప్రసాదిస్తూ మన ప్రాణాలను కాపాడుతున్నాడు. ఒక జీవి బతకాలన్నా, ఒక ప్రాణి బతకాలన్నా, చెట్లు బతకాలన్నా, పశువులు, జంతువులు, మానవులు ఎవరెవరు అందరూ బతకాలన్నా కావాల్సింది వెలుతురు కావాలి. వెలుతురు లేకుంటే మనకు అంధకారమయమవుతుంది. మరి ఇప్పుడైనా కనీసం ఆ విశ్వకర్మ భగవాను జగత్తుకు వెలుగునిచ్చేటువంటి విశ్వకర్మ భగవాను యొక్క అల్లుడైన సూర్యుని కూడా మర్చిపోకుండా మన శ్రేయస్సును, సమాజ శ్రేయస్సును, దేశ శ్రేయస్సును మంచి ఆధ్యాత్మిక వాతావరణంలో ఉంచుతూ మన పిల్లల అభివృద్ధిని ఆకాంక్షించాలని కోరుకుంటా ఉన్నాను. మరి మనం ఇక్కడ సంఘాన్ని స్థాపించుకున్నాం. సుమారుగా అతను లక్ష్మణ్ అనే అతను ఉండిండే గతంలో, చాలామందికి తెలియదు. అతను వచ్చేసి ఇక్కడ ఏం చేస్తుండే అంటే ఇక్కడ విశ్వకర్మను పెట్టుకోవాలని దీపం ముట్టిస్తూ ఉండే. అప్పుడు పెద్ద జంగల్ ఉండే, మోకాల మంటి లోతులా ఉంటుండే. అప్పటి నుంచి 2009 నుంచి దీపం ముట్టిస్తూ ఎవరికి పెద్దగా ఏం చెప్పలేదు, ఏమంటారో ఏందో అనేది. కొంత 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 డెవలప్ అయ్యి అది మా దృష్టి కూడా వచ్చింది. మా దృష్టికి వచ్చిన తర్వాత 2009 నుంచి చేస్తున్నటువంటి సేవలు విశ్వకర్మ జాతి కొరకే కాదు, విశ్వ సమాజం యొక్క శ్రేయస్సు కొరకు చేస్తున్న తరుణంలో మరి అదాన్నే కంటిన్యూ చేస్తూ మేము ఇక్కడ విశ్వకర్మను కూడా నిలబెట్టినాము. అతను అప్పుడు ఉండిండే, విశ్వకర్మ భగవానుడు కూడా ఉండిండే. ఏది ఏమైనా అతని యొక్క ఆదర్శాన్ని మేము తీసుకుంటూ ఇక ముందు కూడా తన బాటలో నడుస్తూ ఆ లక్ష్మణ్ గారి యొక్క ఆదేశాలు అనుకోండి, సూచనలు అనుకోండి, ఇక్కడ దేవీ దేవతలు అందరూ వెలిశారు. మరి ఇప్పుడు మన యొక్క కర్తవ్యం ఏంటంటే, మన భుజస్కంధాల మీద ఏంటంటే ఇది ఒక పుణ్యక్షేత్రంగా దీన్ని తయారు చేయవలసిన బాధ్యత అందరిపైన ఉన్నది. మనం ఎక్కడనో తిరుపతి, కాశీ పోతాం, పోవాలి, పోవద్దని అనడం లేదు. ఏకాగ్రత కోసం పోతాం. దూరం ఉన్నదానికి పోయినప్పుడు, దూరం ఉన్నదానికి ఒక సంవత్సరంకి ఒకసారి పోయినప్పుడు, మన దగ్గర ఉన్నదానికి కనీసం సంవత్సరానికి ఒక 5-6 సార్లు వచ్చేసి ఇక్కడ ఈ ప్రాంతాన్ని కూడా పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చెందితేనే మన అందరి యొక్క ఆకాంక్షలు నెరవేరుతాయని కోరుకుంటూ, విశ్వకర్మ భగవానుడు సకల సృష్టికర్త కాబట్టి మరి అందరినీ కూడా మంచి మనసుతోని, ఆయురారోగ్యాలతోని, సుఖ సంపదలతోని, అష్టైశ్వర్యాలతోని అన్ని ప్రాణులను, మనల్ని కూడా అందరినీ కల్మషం లేకుండా, శత్రు భయం లేకుండా, శత్రువులు లేకుండా, రోగాలు లేకుండా ఆయురారోగ్యాలతో కాపాడాలని కోరుకుంటూ విశ్వకర్మ భగవాన్ కి, విశ్వకర్మ భగవాన్ కి, విశ్వకర్మ భగవాన్ కి.
నమస్కారము. అందరూ ఆయురారోగ్య సౌభాగ్యాలుగా ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ విశ్వకర్మ భగవానుడు సృష్టికే మూలకర్త. ప్రతిదానికి ఫస్ట్ విశ్వకర్మ. ఏ పని చేసినా విశ్వకర్మదే ఉంటుంది. వడ్లోలే కానీ, అవలోలే కానీ, శిల్పులే కానీ, కంచర్ వాళ్ళే కానీ అన్ని పనులను అవలీలగా పని చేసిన. ఇప్పుడు ఏ భగవంతుణ్ణి తయారైన సీతారాముడు, ఇప్పుడు అయోధ్యల శ్రీరాముల వారి ప్రయోజన మన శిల్పే ఎంతో చక్కని విగ్రహాన్ని తయారు చేసి అదంతా ఆ భగవంతుడి యొక్క ఇచ్చినటువంటి వరం. కాబట్టి భగవంతుడు ఎప్పుడు ఈ సృష్టిని శుభంగా ఆయురారోగ్య సౌభాగ్యాలతోటే ఉంచాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఇంకో విషయం ఏంటంటే మన విశ్వబ్రాహ్మణులు అంటే మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ. ఈ మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞం లేనిది ప్రపంచంలో ఏ పని కూడా నెరవేరదు. మనం పుట్టిన నుంచి మొదలు పెడితే పోయేంత వరకు తప్పకుండా ఈ మనుమయ త్వష్ట విశ్వజ్ఞ శిల్పి విశ్వజ్ఞల యొక్క పనులు ఎన్నో ఉంటాయి. ఇక మీకు తెలుసు, ఆఖరికి ఆపరేషన్ చేయాలన్నా చాకు కావాలి, తయారు చేసేది విశ్వబ్రాహ్మణే. కుండ కావాలి విశ్వబ్రాహ్మణే. ప్రతి వస్తువు కావాలన్న విశ్వబ్రాహ్మణులే. కాబట్టి విశ్వబ్రాహ్మణుల యొక్క ప్రాముఖ్యత మీరు కూడా కనీసం మర్చిపోయి ఉంటే తెలుసుకొని ఏం చేయాలంటే ప్రపంచానికి చాటి అన్ని కులాలు అందరూ బాగుండే విధంగా చూడాలని ప్రార్థన. భగవాన్కి జై.
జై.
గట్టిగా నూరు ఇప్పుడు ఒకసారి,
జై.
మళ్ళీ ఒకసారి
భగవాన్కి జై.
జై. విశ్వబ్రాహ్మణ సంఘం కంఠేశ్వర్ టు ముబారక్ నగర్ తరఫ భాగంలో ఈ సంఘ స్థలంలో కూడా ప్రతి సంవత్సరం మూడు ముఖ్యమైనటువంటి పండుగలు నిర్వహిస్తూ ఉన్నాం. ఆషాఢ మాసంలో తొలి ఆదివారం నాడు విశ్వబ్రాహ్మణుల తొలి బోనాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా మరి సెప్టెంబర్ మాసం అంటే సుమారుగా భాద్రపద మాసంలో వస్తుంది. సెప్టెంబర్ 17 నాడు విశ్వకర్మ జయంతిని చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈనాడు గణేష్ నిమజ్జన కార్యక్రమము నిజామాబాద్లో ఉన్నందున కొంత అటు ఇటు అయినా కానీ ఏదో మనసారా మంచి సంకల్పంతో ఈరోజు విశ్వకర్మ జయంతి నిర్వహించుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా విశ్వకర్మ జయంతి రోజున యజ్ఞము, హోమాలు, అన్నదానాలు కూడా ప్రతి సంవత్సరం ఉంటాయి. తర్వాత కార్తీక మాసంలో మరి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణం కూడా చేస్తాం. అప్పుడు కూడా అన్నదానం కూడా ఉంటుంది. అంగరంగ వైభవోపేతంగా ఈ మూడు కార్యక్రమాలను మేము నిర్వహించాలని కోరుకున్నాం, అనుకుంటున్నాం, అనుకున్నాం కూడా, చేస్తూ ఉన్నాం కూడా. దానికి భగవంతుని ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాం. వాళ్ళు నిర్వహించాలంటే ఎవరో ఒకరు ఇద్దరితో కానటువంటి పని. మరి అందరూ మీలాంటి వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తేనే మనం ఇంతవరకు డెవలప్మెంట్ చేసుకున్నాం. ఇక ముందు ఇంకా డెవలప్మెంట్ కావాలంటే ఇంకా కొన్ని వందల మంది, కొన్ని వేల మంది దీనికి సహాయ సహకారాలు అవసరం ఉన్నాయి. దానికి మనం అందరం కూడా వాళ్ళను కూడా శ్రేయోభిలాషులుగా చేసుకొని మనకు నెరవేరిన కోరికలు ఏవైతున్నాయో ఆ కోరికలను కూడా నెరవేర్చండి. ఫర్ ఎగ్జాంపుల్, నేనే ఒక కోరిక నెరవేరిందని చెప్పబోతా ఉన్నాను. గతంలో మేము హైదరాబాద్లో ఒక ఫ్లాట్ తీసుకోవాలని అనుకున్నప్పుడు ఈ అమ్మవారికి ముట్టుకొని పోయినా, అది 1 ఇయర్ నుంచి తిరుగుతూ ఉన్నాం, దొరకలేదు. దొరకనప్పుడు అమ్మ 15 రోజులలో దొరకని అని చెప్పగానే 15 రోజులలో దొరికింది మాకు. దొరకంగానే ఇక నేను ఇక్కడ షెడ్స్ ఇవన్నీ వేయించినటువంటి విషయము మనసులో ఉన్న కోరిక నెరవేరింది. అయితే ఒకటి ఏంటంటే కోరికలు నెరవేరితే చెప్తే ఏమైపోతుంది అంటే మంచి విషయాలు, దేవుడిచ్చిన వరాలు మంచి విషయాలు చెప్పాలి, దాచుకోవద్దు. అది ఇంకా కొంతమంది కూడా నెరవేరినట్టయితే వాళ్ళు కూడా ముందటికి వస్తారు. నా కోరిక నెరవేరింది అని చెప్పినాను. నూతన గృహ ప్రవేశం కూడా అయింది, ఇల్లు ఫ్లాట్ దొరికిన తర్వాత. మీ దాంట్లో కూడా ఏమైనా నెరవేరితే తప్పకుండా చెప్పండి.
మంది సహకరిస్తున్నారు. రిటైర్మెంట్ అయిన వాళ్ళు సహకరిస్తున్నారు, వర్క్లో ఉన్న వాళ్ళు సహకరిస్తున్నారు, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు సహకరిస్తున్నారు, తర్వాత వృత్తుల్లో ఉన్న వాళ్ళు సహకరిస్తున్నారు. ఆఖరికి మేడంలు కూడా అమ్మవార్ల రూపంలో వచ్చి ఈనాడు ఇంత పెద్దగా సహకరించారు. మరి మన దానిలో ఉన్నటువంటి ఒక పెద్ద ఆఫీసర్, ఇంతకుముందు అతను ఎలక్ట్రిసిటీలో పనిచేశాడు. ఆ పెద్ద ఆఫీసరు మొన్ననే మన 31 ఆగస్టు నాడు రిటైర్మెంట్ అయింది. కాబట్టి అమ్మవారి సన్నిధిలో మనం అతన్ని అభినందనించుకుంటూ తృణమో ప్రణమో మరి ఏమనుకోకుండా ఇక్కడ స్టేజ్ మీదకి రావాలని వారితో కోరుకుంటున్నాను. వారెవరో వారికే తెలుసు, తప్పకుండా రావాలి. నేను వారి ముఖం నేను చూస్తలేను, రావాలి, దయచేసి రావాలి. అమ్మ ఒకసారి చప్పట్లు ఘనంగా, చప్పట్లే దుప్పట్లు కావద్దు. Congratulation sir, మీ శేష జీవితం కూడా మంచిగా పిల్ల పాపలతోని, మన్మలతోని, మన్మరాలతోని, సుఖ సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో భగవంతుడు దీవించాలని కోరుకుంటున్నాం. తప్పకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ సంఘ కార్యక్రమాల్లో భాగంగా ఒకటి మనం ఏం చేయబోతున్నామంటే ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయబోతున్నాం. ఆ ట్రస్ట్ వల్ల ఎందరికో లాభం జరుగుతుంది. ట్రస్ట్ యొక్క కార్యక్రమాలు కూడా తను పెద్ద మొత్తంలో చూసుకోవాలని మార్నింగే నేను చెప్పడం జరిగింది. తప్పకుండా అన్నారు. తను మాత్రమే కాదు, మిగతా వాళ్ళం అందరం కలిసి ఇక్కడ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేద్దాం. విశ్వ బ్రాహ్మణ సంఘం యొక్క ట్రస్ట్, ఈ తరపు యొక్క ట్రస్ట్ని ఏర్పాటు చేసి కొంత బీద వాళ్ళకు సాయం చేద్దాం. బీద వాళ్ళకు సాయం చేసే తరుణంలో ఈ ఏది మన ట్రస్ట్ను కూడా, సంస్థను కూడా తప్పకుండా అభివృద్ధి చేసి ఇంతింతై వటుడింతై అనే విధంగా మంచి పతాక స్థాయికి పరిగెత్తే విధంగా అందరి యొక్క మనసులో ఆలోచనలు పెంపొందాలని కోరుకుంటూ మీ యొక్క ఆశీర్వాదం, మీ యొక్క సహాయ సహకారాలు అండదండలు ఎప్పటికి ఉండాలని కోరుకుంటున్నాం. మీరు కూడా ఒకటి ఆయనతో ప్రకటించేయండి. అందరికీ ఏం లేదు, ఉండండి సార్, ఇటే ఉండండి.
నమస్కారం.
Right right.
నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఏడీగా పనిచేసి రిటైర్ అయినా సార్.
ఓకే.
36 సంవత్సరాలు సర్వీస్ చేసిన సర్వీస్లో
వెరీ గుడ్. 36 అంటే
సంఘంకు అన్ని విధాలుగా తోడుంటానని ఈ సభాముఖంగా చెప్తున్నా సార్. దానికి అయితే సహకారాన్ని కూడా అందిస్తాను.
కానీ
కానీ ఖచ్చితంగా చేస్తాం ఫస్ట్.
ఇంకొకటి సార్, మా కోరిక అడగద్దు కానీ అడుగుతున్నాం. కానీ పోచారి సార్ అడగా అడగా అంటాడు, 10 సార్లు అడగా అంటాడు, ఒకసారి గట్టిగా అడుగుతాడు. ఏంటంటే ఇప్పుడు సుధాకర్ తెచ్చినటువంటి టేప్ రికార్డు అంటారు, దాన్ని ఏమంటారు, అదే మేము ప్రభాకర్ సార్ వాయిస్ లాగా మేము గుర్తిస్తూ ఉంటాం. కాబట్టి అది ఎట్లనన్నా కానీ మనం ఎట్లాగో కార్తీక మాసంలో వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణం జరుపుకుంటున్నాం కాబట్టి అప్పటి వరకు దయచేసి ఇక నేను ఎవరిని డైరెక్ట్ అడగలేదు, మిమ్మల్ని అడుగుతున్నా. ఒక 5,000 రూపాయల విలువ ఉన్నది, అది కొనిచ్చేస్తే దాని పేరు మీద మీ పేరు రాస్తాం. ఎట్లా అంటే
తప్పకుండా ఇస్తాం సార్.
అమ్మా సప్పట్లు ఇప్పుడన్నా కొట్టుర్రా అమ్మా.
అయ్యా, ఇట్లా నా సుధాకర్ ఇన్ఛార్జ్ మంచిగా చెప్పిస్తారు. ఎందుకంటే సుధాకర్, రాజబాబు ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు, ఎందుకంటే అందులో అనుభవం ఉంది.
ఇదంతా చేసుకొని మనం ఇంత పెద్ద ఎత్తున చేసుకున్నాం కాబట్టి ఇందులో ఒక, అదే పాట రైట్స్ ఇచ్చిన సార్ ఒకటి, మన మానవత్వం ఉన్నది కాబట్టి మనుషులు లెక్క మనం ఇది ఒక విశ్వబ్రహ్మ సంఘం అంటే విశ్వబ్రాహ్మణులు అంటే పేరైతే చెప్పుకుంటున్నాం కానీ కనీసం వచ్చుకుంటా ఒక వారం ఒక్కోసారన్నా ఒక పూజ చేసుకుంటా పోతే బాగుంటుందని నేను ఒక మనవి చేస్తున్నా. చేసుకుంటూ ఒక పాట పాడుతున్నా. కమురా మనిషివై పుట్టగానే కాదురా, నీలో మానవత్వమన్నది ఉండాలిరా. మానవత్వమే లేనిది బతకది ఒక బతుకటరా. పశువు కూడా బతుకుతుందిరా, ఆ పశువుకు నీకేమి తేడరా. ఓ మానవా మానవుడవు కమురా, ఓ మానవా మానవుడవు
మానవుడు కమ్మురాను అనుర్రి, అది వచ్చినప్పుడు జర మంచిగా కోరస్ వస్తుంది.
ధనము నష్టమైన, ధనము ఇయ్యాల ఉంటది, రేపు పోతది. ధనము నష్టమైన నష్టమేమిరా, అట్టి ధనము మళ్ళీ సంపాదించేవురా. ఆరోగ్యము నష్టమైతే కొంత నష్టమే కానీ, ఆరోగ్యం కూడా చేతి పోతుందో, కాలు పోతుందో, మూతి పోతుందో, ముక్కు పోతుందో, నోరు పోతుందో, ఏమైతుందో ఇంకతను. అందుకోసము ఆరోగ్యము నష్టమైన కొంత నష్టమే కానీ, నీ చరిత్ర ఏ నష్టమైనచో నీ జీవితమే నిష్ఫలంబురా. ఓ మానవా మానవుడవు కమ్మురా, అసంఖ్యాక జన్మలు ఉన్నాయిరా, ఇది అతి ఉష్టమైన నర జన్మరా. ఇట్టి శ్రేష్టమైన జన్మమీశ్వరుడు నీకొసగరా. దీని విలువ గుర్తు తెలిసితే నీలోన పరంజ్యోతి వెలుగురా. ఓ మానవా మానవుడవు కమ్మురా, ఓరి మానవా మానవుడవు కమ్మురా. ఈ ప్రపంచమొక పాకురు బండరా, ఆ బండ పైన జీవితమొక నడకరా. కాలు జారి పడినా ఓ కఠినమురా, తిరిగి లేవా, అతి జాగ్రత్త పనికి రాదురా, నీ కాలు తీసి కాలు వెయ్యరా. ఓ మానవా మానవుడవు కమ్మురా, ఓరి మానవా మానవుడవు కమ్మురా. మంచి చెడు తెలుసుకొని మనిషిని గ్రహించుకొని మారాలి, మారాలి నీవు పూర్తి మనిషిగా. ఓరి మానవా మానవుడవు కమ్మురా, ఓరి మానవా మానవుడవు కమ్మురా. జై విశ్వకర్మ భగవాన్‌కి జై, జై విశ్వకర్మ భగవాన్‌కి
జై. బంగారు కట్టమైసమ్మ తల్లికి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి నాగమ్మ తల్లికి
జై. స్వాముల వారికి జై. జై.
విశ్వకర్మ జయంతి సందర్భంగా వచ్చినటువంటి మేడంలందరికీ, అమ్మవార్లకి, సార్లకి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. కానీ ఈరోజు నిజామాబాద్ నగరంలో గణేష్ నిమజ్జన కార్యక్రమంలో ఉండడం వలన కొంతమంది రాలేకపోయారు. కానీ ప్రతి నెల మా దగ్గర ఒక 75% దానికి అటెండెన్స్ ఉంటుంది. ఈరోజే కొంచెం తక్కువ ఉంది. అయినప్పటికీ కూడా మరి మీ ఇంట్లో పనులున్నా, ఎన్నో కార్యక్రమాలు మీ స్ట్రీట్లలో, వీధుల్లో ఉన్నప్పటికీ కూడా వచ్చేసి మరి దేవుని ఆశీర్వాదం తీసుకొని మరి ఈనాడు చాలా వైభవోపేతంగా పూజలు అందించి, ప్రసాదాలు అర్పించి మరి మంచిగా ఘనంగా నిర్వహించినందుకు ఈ విశ్వకర్మ జయంతి సందర్భంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమం కూడా చాలా చక్కగా జరిగింది. విషయం ఏంటంటే, నాకు సబ్జెక్ట్ ఇవ్వకుండా చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను. What is divine?
అంతే, భక్తి మార్గం.
What is divine? Divine, దైవం అంటే ఏంది అసలు? దైవం అంటే మనం అందరి గురించి వచ్చింది ఇక్కడికి, దైవం గురించే వచ్చాం. అందరూ దైవం గురించే చెప్తున్నారు, అందరూ దేవుని గురించే చెప్తున్నారు. దేవుడు మనకి ఇయ్యంది ఏమున్నది?
అంత ఇచ్చాడు.
మనిషి జీవించడానికి ప్రాణశక్తి అవసరం. డబ్బు కాదు, బియ్యం కాదు, పప్పులు కావు, ఉప్పులు కావు. నువ్వు బ్రతికేది ప్రాణశక్తితోని బతుకుతున్నావు. నువ్వు ఏ ఖర్చు లేకుండా, ఏ డబ్బు అడగకుండా నీకు అవసరమైన ప్రాణశక్తి, ఈ లంగ్స్ ఉంటాయి కదా, లంగ్స్ ఉచ్ఛ్వాసము, నిశ్వాసము, గాలి బయటకు ఉన్నది లోపలికి పోతుంది. ఎవరు తీసుకుపోతున్నారు?
అది.
కొంచెం క్వశ్చన్ వేసుకోండి. క్వశ్చన్ మీరు వేసుకోండి. లోపల నుంచి లోపల ఎవరు ఇగ్గుతున్నారు? ఇప్పుడు నీళ్ళు బావిలో నీళ్ళు ఉన్నాయి, అవి కూర చేతాడు అవన్నీ వేసి వేస్తేనే నీళ్ళు పైకి వస్తున్నాయి. కానీ <clears throat> మనం బ్రతకడానికి, మనం బ్రతకడానికి ఈ శరీరం నిర్మాణము మనమిచ్చి మనం రాలేము ఇక్కడికి.
ఇంకా ఇంకా దగ్గరికి రావాలి.
ఎక్కడి నుంచో వచ్చినాం. తల్లిదండ్రుల సంభోగ క్రియతోని శరీరం మాత్రమే తయారవుతుంది, ఆత్మ రాదు. కారు ఉంటుంది, కారులో డ్రైవర్ ఉండడు, ఏం లాభం అది? కానీ ఈ బాడీలో ఈ నర్వస్ సిస్టమ్, ఈ బ్లడ్ లేవు, ఏముంది ఇలా? బ్లడ్, మాంసం, నరాలు, బోన్స్ అవన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ ఉన్న తర్వాత లోపల ఎవరో గుంజుతున్నారు. ఎవరు గుంజుతున్నారు?
ఎవరు గుంజుతున్నారు? బయట ఉన్నటువంటి రాగి చెట్టు, ఈ రాగి చెట్టు ఇడిచేది ఆక్సిజన్ ఇడుస్తుంది, ప్రాణశక్తి. అందుకే రాగి చెట్టు పెడతారు. ఈ రాగి చెట్టు నుంచి వెలువడిన ఆక్సిజన్ ప్రాణవాయువును లోపలికి ఎవరు గుంజుతున్నారు? నువ్వు గుంజుతలేవు, నువ్వు దాని మీద ధ్యాసనే పెడతలేవు. ఎప్పుడు ఎవరి దగ్గర డబ్బు గుంజుకుందామని చూస్తుంటుంది. <laughs> నేను retired circle inspector, police department. రోజు 2000 రూపాయలు ఎట్లా రాకుండా కూడా పోతుంది. రోజు సాయంత్రం కానీ నా గన్మెన్ అంటుండే, క్యా సాబ్ కుచ్ భీ నహీ హై, <laughs> క్యా సాబ్ కుచ్ భీ నహీ అంటే ఏ జీప్ చాలు కరో, పెట్రోలింగ్ అట్లా పోయితే జేబులో పెట్టు. ఈ డబ్బు కోసమే నిరంతరం చేస్తున్నాం కానీ ఈ ప్రాణం ఎవరు కాపాడుతున్నారు అనేది ఆలోచిస్తలేం. బయట ఉన్న వాయువులలో ఉన్నటువంటి ప్రాణశక్తిని, ఆక్సిజన్ ఏమన్నారు? ప్రాణశక్తి అన్నారు, ప్రాణవాయువు అన్నారు. 10వ తరగతి పిల్లవాడికి కూడా తెలుస్తుంది అది, నేను చెప్పింది ఏం కొత్తగా లేదు. ఎవరు గుంజుతున్నారు లోపలికి? మళ్ళీ మనం బయటకు వదులుతున్నాం, బయటకు లోపలికి తీసుకుంటున్నాం, బయటకు వదులుతున్నాం. Is it correct or not? ఇది వాస్తవమా కాదా? మనిషి బ్రతకడానికి ఇదే కావాలా, డబ్బు కాదు.
మనం నిద్రపోయినా
డబ్బు కాదు, డబ్బు లేకుండా పర్వాలేదు, కానీ ఈ ప్రాణవాయువు లేకుంటే ఒక్క నిమిషం కూడా ఉండలేం.
మనది ఈయన ఇక్కడ నుంచి
అది ఎప్పుడు వెళ్ళిపోనో వెళ్ళిపోతుంటుంది. ఎప్పుడు రావనో మనం ఎప్పుడు వచ్చినామో మనకు మనం ఎప్పుడు వచ్చినామో మనకు తెలియదు, ఎక్కడికి వెళ్ళి వచ్చినామో తెలియదు, మళ్ళీ ఎక్కడికి పోతున్నామో తెలియదు. Where we are going, ఎక్కడికి పోతున్నాం, అసలు ఈ సృష్టి ఎందుకు నిర్మించబడ్డది? ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు లేవు ఇప్పటికి, నాసాలో కూడా లేవు. Why the creation was created by creator, for what purpose? ఎందుకు ఈ సృష్టి ఇంత నిర్మించావు, ఎందుకు తీసుకుపోతున్నావు, ఎవరికి చెప్దామని చెప్పేసి message, what message he want to give? ఏమిటో చెప్పు. ఇప్పుడు వస్తున్నాం, పుడుతున్నాము, బాల్య దశ, యవ్వన దశ, పెళ్ళి, పిల్లలు, డబ్బులు రావటం. డబ్బులు ఎక్కడికి వెళ్ళి తెత్తలేము, ఇక్కడ ఉండే గుంజుకుంటున్నాం, ఇక్కడున్న ప్రజల దగ్గరికి వెళ్ళి గుంజుకున్నాం పైసలు, మళ్ళీ వాళ్ళకే ఎవరో పెట్టాలా, అంత వదిలిపెట్టిపోతున్నాం. మళ్ళా ఎక్కడికి పోతున్నాం? క్వశ్చన్ అదే వేసుకోండి అందరూ. Where we are going after this life? ఒకటే క్వశ్చన్. ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క క్వశ్చన్ మీదనే దానికి సమాధానం కోసం ఆలోచన చేయండి.
అర్థం చేసుకోవాలి.
ఆలోచన చేయండి. Where we are going, మనం ఎక్కడికి పోతున్నాం ఆఫ్టర్ బాడీ వెకెట్ చేయాలి. అందరూ మా తాత వెకెట్ చేసిండు, తండ్రి అందరూ చేసిండు. వెకెట్ చేసి ఎక్కడ పోతున్నాడు, ఆ పోతున్నాము ఎక్కడికి అనేది అది ఒక్కటే ఆలోచించండి.
సరే, ఇంతటితో నా చెప్పమన్నారు, నాకు సబ్జెక్ట్ చెప్పలేరు. ఏదో ఒకటి చెప్పమన్నారు.
ఒకటి సార్ చెప్పిన దానిలో ఏమర్థమైందంటే ఆధ్యాత్మిక జీవనంతోనే మనం ముందడుగు వేస్తాం, ఒకటి భవిష్యత్తులో బాగుంటుంది అనేది ఒకటి.
It is true. చెప్పండి చెప్పండి.
ఇంకోటి ఏంటంటే మనం ఏదో కొంచెం చిన్న వస్తువు ఇవ్వగానే thanks చెప్తున్నాం. మరి భగవంతుడు మనకు కనబడకుండా ఉండి ఎన్నో పనులు చేస్తున్నాడు, లోపల నుంచి పైకి బయట లోపల అన్నీ చేస్తూ ఉన్నాడు కదా. అతను కూడా thanks చెప్పడానికి ఒకసారి ప్రతి క్షణాన్న వేడుకునే విధంగా ఉండండి అనేది భావన. ఆ భావనతోనే మనకు అన్నీ మంచి జరుగుతూ ఉంటాయి. రండి సార్, welcome sir.
ఇట్లా దొరబట్టి పైపు ఇట్లా తీసి ఇట్లా ముంగడెత్తే లేచిపోతుంది.
అమ్మా అమ్మా మీకు సూచన. లేదు.